నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
ఇటీవల ప్రకటించిన ఇంటర్ ఫలితాల్లో శ్రీవాణి విద్యార్థుల హవా కొనసాగింది. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని శ్రీవాణి జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు ఇంటర్ ఫలితాల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించారు. ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాల్లో శ్రీవాణి కళాశాల విద్యార్థులు రాష్ట్ర స్థాయితో పాటు జిల్లా స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించారని కళాశాల కరస్పాండెంట్ రేకులపల్లి శశాంక ఒక ప్రకటనలో తెలిపారు. ఇంటర్ ఎంపీసీ మొదటి సంవత్సరం ఫలితాల్లో రేగడి మద్దిగుంటకు చెందిన సిహెచ్ శివకుమార్, రామునిపల్లెకు చెందిన విద్యార్థిని నేహా వర్మ రాష్ట్ర స్థాయి ఫలితాలు సాధించారు. అలాగే బైపీసీలో నజ్నీన్ నిడా ఖాన్ అత్యుత్తమ ర్యాంకు సాధించారు. సిఈసి విభాగం నుంచి సుమరిన్, వరలక్ష్మి ప్రసన్న మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించారు. వీరితో పి అవినాష్, సబీహా ఖిజర్ తదితర విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారు. అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు కళాశాల chairman doctor Rekulapalli Vijaya, secretary and correspondent Rekulapalli Shashanka, director Rekulapalli Sushma, principal Balasani Srinivas, Bandari Kamalakar, అధ్యాపక బృందం తదితరులు విద్యార్థులను అభినందించి అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల సిబ్బంది తదితరులు ఉన్నారు.
సార్, ఇండివిజువల్ మనం ఇచ్చాము సార్. ఇప్పుడు మొదటగా ఫస్ట్ ఇయర్ నుంచి చిక్కుడు శివకుమార్, 465 out of 470 individual. తర్వాత
రండి, క్లాప్ చేసుకోవచ్చు మనం.
సరే, ఒకటి అట్లుంటుంది, క్లాప్ తీసుకో. రండి, రండి. లక్ష్మణ్ సార్.
ఎంపీసీకి కృషి పడిన.
వస్తుంది సార్, రండి. ఇటు రండి, వస్తుంది సార్. ఇటు రండి. సార్, క్లాప్స్ కొట్టండి. ఒక వీడియో బయట మళ్ళీ ఫ్రెష్. 3 సెకండ్స్ తీసి ఆపండి. పాస్ అవుతాం.
నువ్వు కూడా జరుగు.
మధ్య మధ్య ఫోటో తీయాలి.
ఫోటో వస్తున్నా. జరగండి.
ఇవి తీసేసి విక్టర్ సింబల్ పెట్టు.
ఇక్కడికి రా. అడిగి రైట్.
పట్టు, రైట్.
ఇటు చూడాలి, నాయకు చూడాలి.
అందరు కెమెరా దిక్కమ్మా, కెమెరా దిక్కు చూడండి.
నవ్వండి.
అది మళ్ళీ సరిగా సార్. 462.
ఇటు చూడండి సార్. సార్, మీరు లేండి వెనక.
ఫోటోలు తీస్తావా? వీడియో తీస్తాను.
Video, video. Okay.
ఈరోజు తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు వారు ప్రకటించిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో మా శ్రీవాణి జూనియర్ కళాశాల విద్యార్థులు స్టేట్ ఫోర్త్ మార్కుతో పాటు ఎన్నో అద్భుత విజయాలు సాధించి ఈరోజు పెద్దపల్లి జిల్లాలోనే ఒక ప్రథమ స్థానంలో నిలవడం జరిగింది. అందులో ఎంపీసీ ఫస్ట్ ఇయర్ విభాగం నుండి చిక్కుడు శివకుమార్ 470 మార్కులకు గాను 465 మార్కులు సాధించి స్టేట్ ఫోర్త్ ప్లేస్లో నిలవడం జరిగింది. అదే గ్రూప్లో ఎంపీసీ ఫస్ట్ ఇయర్ విభాగం నుండే మలయాళ నేహావర్మ అనే స్టూడెంట్ 462 మార్కులు సాధించి సెకండ్ ప్లేస్లో నిలవడం జరిగింది. అదేవిధంగా 455 మార్కులు సాధించి కల్వల అక్షయ అనే స్టూడెంట్ థర్డ్ ప్లేస్లో నిలబడి కళాశాల టాపర్గా నిలవడం జరిగింది. బైపీసీ ఫస్ట్ ఇయర్ విభాగం నుండి నాజ్మిన్ 440 మార్కులకు గాను 430 మార్కులు సాధించి కళాశాల టాపర్గా నిలవడం జరిగింది. అదే గ్రూప్లో బైపీసీ ఫస్ట్ ఇయర్ నుండే 440 మార్కులకు గాను 419 మార్కులు సాధించిన నిదాకానం సెకండ్ ప్లేస్లో నిలవడం జరిగింది. సేమ్ ఫస్ట్ ఇయర్లో సిఈసి ఫస్ట్ ఇయర్ విభాగం నుండి సమీరా అంజుమ్ 478 మార్కులు సాధించి సిఈసిలో కళాశాల టాపర్గా నిలవడం జరిగింది. అదే గ్రూప్లో వీర్ల లక్ష్మీ ప్రసన్న ఫ్రమ్ కొలనూరు 462 మార్కులు సాధించి కళాశాల సెకండ్ టాపర్గా నిలవడం జరిగింది. ఇక సెకండ్ ఇయర్ మార్కులకు విషయానికి వచ్చినట్టయితే ఎంపీసీ సెకండ్ ఇయర్ నుండి సబీహా 441 మార్కులు, 941 మార్కులు సాధించి కళాశాల టాపర్గా నిలవడం జరిగింది. ఎండి ఖిజర్ 939 మార్కులు సాధించి కళాశాల సెకండ్ టాపర్గా ఎంపీసీ విభాగం నుండి పొందడం జరిగింది. బైపీసీ సెకండ్ ఇయర్ విభాగం నుండి పూసాల అవినాష్ ఫ్రమ్ కాట్నపల్లి 1000 మార్కులకు గాను 951 మార్కులు సాధించి కళాశాల టాపర్గా నిలవ. ఈ పరీక్షలలో అద్భుత విజయాలు సాధించిన మా విద్యార్థిని విద్యార్థులందరికీ మా కళాశాల తరపున మరియు మా అధ్యాపక బృందం తరపున, అదేవిధంగా కళాశాల చైర్మన్ గారైనటువంటి మా విజయ్ మేడం తరపున, మా కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ మా శశాంక్ సార్ తరపున మరియు కళాశాల డైరెక్టర్ సుష్మా మేడం తరపున ప్రత్యేకంగా వారికి, వాళ్ళ తల్లిదండ్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన మా అధ్యాపక బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మేము ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రణాళికబద్ధమైన చదువే ఈ విజయానికి కారణం. మేము విద్యార్థులకు ఇంటర్నల్గా ఎన్నో రకాల పరీక్షలు పెట్టి వాళ్ళందరినీ కూడా పరీక్షలకు సన్నద్ధం చేయడం జరిగింది. దానివల్ల ఇంతటి విజయం సాధించడం అనేది సాధ్యమైంది. దీనికి తోడ్పడినటువంటి తల్లిదండ్రులకు ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.